హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. Celebrities జీవితాల్లో ఏం జరిగినా కానీ అది పెద్ద సెన్సేషన్గా మారిపోతుంది. singer kalpana ఆత్మహత్యాయత్నం చేశారు అనే వార్తలు బయటికి రావడంతో అందరూ ఉరుకులు పరుగులు పెట్టారు. అయితే ఆమె స్లీపింగ్ పిల్స్ ఓవర్ డోస్లో తీసుకోవడం వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్లారని సొంత కూతురే చెప్పడంతో కొంత ఇప్పుడు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం నాతో పాటు ప్రముఖ సీనియర్ సైకాలజిస్ట్ Annam Subramanyam గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చూసారు కదా singer kalpana గారి విషయంలో జరిగింది అంటే ఇక ఆవిడది ఆత్మహత్యే, ఇంట్లో గొడవలు దీనికి కారణం అని చెప్పి అందరూ అనుకున్నారు. ఇప్పుడు కూతురు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. కానే కాదు, కొంత ఓవర్ డోస్ తీసుకున్నారు స్లీపింగ్ పిల్స్, చిన్న చిన్న విషయాలే, మేమందరం బాగున్నాము అని చెప్తున్నారు. మీరేమంటారు దీని మీద?
అంటే ఒకటండి, ఇప్పుడు ఆమె స్లీపింగ్ పిల్స్ ఎందుకు తీసుకున్నదనేది బయట వాళ్ళు గెస్సింగే కానీ ఆమెకు తెలుసండి కరెక్ట్గా. జనరల్గా మనం సైకాలజీ ప్రకారం చూస్తే మనకేదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు అది ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, ఓకే, కొన్ని విషయాల్లో మనం ఆశించినట్టు జరగకపోతే, ఆ సమస్యలు మనం సాల్వ్ చేయలేకపోతే ఒక విధమైన ఫ్రస్ట్రేషన్ వస్తుందండి. ఆ ఫ్రస్ట్రేషన్ తోటి కొన్ని నెగటివ్ థాట్స్ డా డామినేట్ చేస్తుంటాయండి. ఓ నేను ఇంత పెద్ద సింగర్ని, ఇంత సెలబ్రిటీని కదా, నా మాట వీళ్ళు వింటలేదు, లేదా వాళ్ళు వినట్లేదు, మరి ఇంత సెలబ్రిటీనా ఏంటి ఉపయోగం ఏంటి అన్న నెగటివ్ థాట్స్ ట్రిగ్గర్ అవుతూ ఉంటాయండి. ఆ ట్రిగ్గర్ అయినప్పుడు ఈ లూప్లో మళ్ళీ తిరిగి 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 దాన్ని తట్టుకోలేరనమాట. తట్టుకోలేనప్పుడు మరి దీని నుంచి ఎస్కేప్ అవ్వాలి కదా. మామూలుగా కొంతమంది జెంట్స్ అయితే ఏం చేస్తారంటే ఈ ఆల్కహాల్ ఏదో ఒకటి ఎక్కువ తీసుకుంటుంటారు. మరి ఈమె దగ్గర ఆల్రెడీ మరి ఇన్సోమినియా, నిద్రలేని సమస్యతో బాధపడుతున్నట్టుంది. ఆ స్లీపింగ్ పిల్స్ దగ్గర ఉంటే ఎక్కువ వేసుకుంటే ఎక్కువ మత్తు వచ్చేస్తుంది అనమాట. సో ఆ ఫ్రస్ట్రేషన్లో ఆమె ఎక్కువ వేసుకుని ఉండొచ్చు. సో కాబట్టి మొత్తానికి ఆమె మానసిక స్థితి అనేది కరెక్ట్గా లేదు లేదు కాబట్టి అది స్లీపింగ్ పిల్స్ ఎక్కువ వేసుకోవడానికి కారణం తీసు కారణం అవుతుంది. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఓన్లీ నార్మల్ ఫ్యామిలీస్లో ఇష్యూస్ వస్తాయి, సెలబ్రిటీస్ అంటే వాళ్ళు ఎప్పుడు హ్యాపీ హ్యాపీగా ఉంటారు, ఓ కంఫర్ట్స్తో ఉంటారని ఒక ఊహించుకున్నామండి. అది కేవలం ఊహ అండి. ఒక మనిషి సెలబ్రిటీ ఎలా అవుతారండి? వాళ్ళందరూ కూడా గొప్ప నార్మల్ మనలాంటి మనుషులు ఎవరైనా కదా చెప్పండి. వాళ్ళు ఒక ఫీల్డ్ ఎంచుకున్నారు, దాంట్లో బాగా సాధన చేశారు, ఒక స్థాయికి వచ్చారు. అంతేగాని వాళ్ళకి మిగతా విషయాలు కూడా అన్నీ తెలుసని అనుకుంటే మనం భ్రమలో ఉన్నట్టు. మనకెట్లాగ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయో సెలబ్రిటీస్ కూడా ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయండి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఆ ఫ్యామిలీ ఇష్యూస్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి అనే నాలెడ్జ్ కనుక లేకపోతే, సరైన ఆలోచన విధానం లేకపోతే ఈ విధంగా ఫ్రస్ట్రేషన్ గురయ్యి ఈ విధంగా రకరకాలుగా అటెంప్ట్ చేస్తుంటారండి. సో కాబట్టి మనందరం తెలుసుకోవాలి, సెలబ్రిటీస్ అనేది మాత్రాన్ని వాళ్ళు ఏదో గొప్ప అని, వాళ్ళకి సమస్యలు రావని అనుకోవటం కరెక్ట్ కాదండి.
singer kalpana సూ*సైడ్ అటెంప్ట్ చేశారు, ఆమె పరిస్థితి బాలేదు అనగానే ఎంతమంది తోటి సింగర్స్ పరిగెత్తుకుని వచ్చారో మనం అందరం చూసాము. హాస్పిటల్కి వెళ్ళారు, సునీత గారు వెళ్ళారు, శ్రీకృష్ణ, గీతామాధురి. అసలు సునీత గారు అయితే కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఆవిడకి ఏదో అయిపోయిందంటేనే ఇంతమంది వచ్చేసినప్పుడు, మరి ఒక కష్టం వచ్చినప్పుడు ఇంతమంది నా చుట్టూ ఉన్నారనే ధైర్యం, నమ్మకం ఈ కల్పన గారికి కలగలేదంటారా?
ఇదొకటి ఇంపార్టెంట్ అండి. జనరల్గా ఈ సెలబ్రిటీస్కి ఎలా ఉంటుందంటే వాళ్ళ వే ఆఫ్ థింకింగ్, వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరినన్నా కన్సల్ట్ అవ్వాలన్నా సపోర్ట్ తీసుకోవాలన్నా ఈగో అడ్డొచ్చుద్దండి. ఇప్పుడు వీళ్ళందరూ తోటి సింగర్స్ ఏమనుకుంటే మంచి singer, no doubt about it, చాలా కొన్ని థౌజండ్స్ ఆఫ్ సాంగ్స్ పాడింది, చాలామంది ఫాలో అప్ ఉంది. ఇప్పుడు ఈమె ప్రాబ్లం వెళ్ళి తోటి సింగర్స్తో షేర్ చేసుకోలేదు కదా. ఈ సింగర్స్ అందరూ ఎందుకు వచ్చారంటే ఈమె మీద ఉన్న గౌరవంతో, ఓకే, ఈమెకు సపోర్ట్గా నిలబడాలని వాళ్ళందరూ వచ్చారండి. మనం వీళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ఆమె కష్టంలో ఉంది, తెలిసో తెలియక కష్టంలో పడింది, ఓకే, సపోర్ట్గా నిలబడాలని వచ్చారు కాబట్టి వాళ్ళు చాలా మంచి మనసుతో వచ్చారండి. ఈమె వాళ్ళని ఎందుకు మరి కాంటాక్ట్ చేయొచ్చు కదా. అందులో కొంతమంది బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ ఇష్యూస్ని సాల్వ్ చేసిన వాళ్ళు ఉంటారు. మరి నాకు ఈ విధంగా ఉంది, మరి చేస్తే బాగుంటుంది కదా అని వాళ్ళు చేయొచ్చండి. లేదా ఇంకొక ఆల్టర్నేటివ్ ఏంటంటే, ఇప్పుడు మాలాంటి సైకాలజిస్టులు ఉన్నారండి, మేము చాలా ఫ్యామిలీ ఇష్యూస్ కౌన్సిలింగ్ ఇస్తుంటాం. ఓకే, ఇప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గర రావాలన్నా కూడా వాళ్ళకి ఈగో అడ్డు వస్తుందండి. అంటే ఇంత సెలబ్రిటీ స్టేటస్లో ఉండి మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ఫ్యామిలీ ఇష్యూస్ వాళ్ళకి ఎందుకు చెప్పాలని ఒక విధమైనటువంటి ఇది ఉందండి. ప్లస్ ఎందుకు ఎక్స్పోజ్ అవ్వాలి అందరికీ అని చెప్పేసి నేనేం చెప్తున్నానంటే, నార్మల్ పీపుల్ అయినా, ఎడ్యుకేటెడ్ అయినా, అన్ఎడ్యుకేటెడ్ అయినా, సెలబ్రిటీస్ అయినా అందరికీ ఫ్యామిలీ ఇష్యూస్ వస్తాయండి. ఓకే, ఈ ఫ్యామిలీ ఇష్యూస్ని ఎలా సాల్వ్ చేసుకోవాలని నాలెడ్జ్ మనం గెయిన్ చేయాలండి. మన దగ్గర లేదనుకోండి, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాము, ఆ నాలెడ్జ్ తీసుకుంటాము, ఆ నాలెడ్జ్ ఉపయోగించి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాము. అంతేగాని ఇప్పుడు సూసైడ్ చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ కాదు కదండి. అది పేరెంట్స్ చిల్డ్రన్ మధ్య ఇష్యూస్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ కావచ్చు, ఆ ఇష్యూస్ని సాల్వ్ చేసుకుంటే మనము సాధించినట్టండి. అంతేగాని ఇప్పుడు మనము సూసైడ్ చేసినంత మాత్రాన్ని ఇష్యూ సాల్వ్ కాదు కదా. ఇష్యూ సాల్వ్ కాకపోగా మరి మిగతా ఉన్న వాళ్ళకి, బ్రతికున్న వాళ్ళకి హస్బెండ్ కావచ్చు, లేకపోతే వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, మరి వాళ్ళెంత బాధపడతారు? ఇంత తెలివి తక్కువగా ఎలా చేసిందని చెప్పేసి జనాలంతా కూడా ఆశ్చర్యపోతుంటారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, మీకు ఇప్పుడు సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేసే అవకాశం బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను చాలామంది ఫ్యామిలీస్కి కౌన్సిలింగ్ ఇస్తానండి. ఆల్ ఓవర్ ఇండియా ఇస్తుంటాను, బయట కంట్రీస్ కూడా ఇస్తుంటాను. ఇప్పుడు వాట్సాప్ వీడియో ఉంది, మనకు జూమ్ ఉంది, ఆన్లైన్ ప్లాట్ఫాము, గూగుల్ మీట్ ఉంది. వీటి ద్వారా వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవసరం లేకుండా మాలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తే మేము ఫస్ట్ కన్సల్టేషన్ చేసి అసలు ఇష్యూస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఎవరితో ఉన్నాయి, అసలు ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తుంది వాళ్ళ దగ్గర నుంచి, ఏమి జరగటం లేదు, మరి వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో సాల్వ్ చేయలేకపోవచ్చండి. ఇప్పుడు పేరెంట్స్ చెప్పినట్టుగా ఆల్వేస్ పిల్లలు వినాలని రూల్ ఏం లేదండి. ఒకసారి వినరు వాళ్ళు. విననప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చేసి మనం వాళ్ళకి చెప్పాల్సింది చెప్పేసి వదిలేయాలండి. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తారో, ఎక్కడ నష్టపోతారని చెప్పేసి కంటిన్యూస్గా సలహాలు బంబార్డ్ చేస్తుంటారు. అది కరెక్ట్ కాదండి. మేము కౌన్సిలింగ్లో క్లియర్ చెప్తామండి, మీరు సపోర్ట్ రోల్ ప్లే చేయండి, చెప్పండి, మీ ఐడియాస్ చెప్పండి, మీ సజెషన్స్ ఇవ్వండి. వాళ్ళు వినొచ్చు, వినకపోవచ్చు. విన్నా హ్యాపీగా ఉండండి, వినకపోయినా హ్యాపీగా ఉండండి. వినలేదనుకోండి, కొన్ని మిస్టేక్స్ జరిగినాయి, అప్పుడు వాళ్ళు మిస్టేక్స్ ద్వారా నేర్చుకుంటారు కదా. మిస్టేక్స్ ద్వారా నేర్చుకునే అవకాశం మనం పిల్లలకి ఇవ్వాలండి. వాళ్ళు మిస్టేక్ చేయకూడదు చేయకూడదు అంటే మరి వాళ్ళు ఎప్పుడు ఎదుగుతారండి? వాళ్ళు ఎప్పుడు ధైర్యంగా ఉంటారు? మరి వాళ్ళు కొన్ని డెసిషన్స్ తీసుకోవాలి, కొన్ని రైట్ రైట్ అవుతాయి, కొన్ని రాంగ్ అవుతాయి, అవనివ్వండి, let them learn. కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం వాళ్ళ దగ్గర నుంచి ఆశించడం తగ్గించాలండి. We are only supportive role. Support ఇస్తూ ఉంటే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. Let us accept it. మీకు తెలిసిన సొల్యూషన్స్ మీరు చెప్పండి. ఈ విధంగా చేస్తే మనకి ఈ సూసైడ్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఎవరికీ ఉండదండి. ఇప్పుడంతా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మాలాంటి వాళ్ళని కన్సల్ట్ చేస్తే మీరు మా దగ్గర రావాల్సిన అవసరం లేదు, మీరు ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేస్తాము, సొల్యూషన్ కూడా ఆన్లైన్లో ఇస్తామండి. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా వాళ్ళ చేత రాపిస్తామండి. ఇంతకుముందు కౌన్సిలింగ్ అనగానే టాక్ థెరపీ అనేది నోటి మాటలు మాట్లాడతారని చెప్తే అనుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి, దాన్ని బాగా సైంటిఫిక్గా డెవలప్ చేశామండి. చెప్పిన ప్రతి కాన్సెప్టు, ప్రతి పాయింట్ సైంటిఫిక్గా ఇది ఎలా వాల్యూడ్ అన్నది చక్కగా రాపిస్తామండి వాళ్ళ చేత. అప్పుడు వీళ్ళు దీన్ని చదువుకుంటూ ఉంటే వీళ్ళ థింకింగ్ మారుద్దండి. అంతేగాని ఒకటి రెండు సార్లు చెప్పంగానే ఎవరి థింకింగ్ మారదండి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైంది ఏంటంటే ఆలోచనలు మార్చటమేనండి. ప్రతి వ్యక్తి తన ఆలోచించిందే రేట్ అనుకుంటాడు. ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఆలోచించింది వాళ్ళు రేట్ అనుకుంటారు, మనం ఆలోచించింది మన రేట్ అనుకుంటాము. మరి ఒకే ఇష్యూలో రెండు రైట్లు ఉండవు కదండి. కాబట్టి వాళ్ళకి ఈ థింకింగ్ ప్రాసెస్ చక్కగా నేర్పి రాపిస్తామండి. పిల్లల యొక్క థింకింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ప్లస్ అది వాళ్ళ ఏజ్ని బట్టి మారుతూ ఉంటుందండి. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల ఒక విధంగా ఉంటుంది, ఒకసారి అడల్ట్స్ అంటే ఈ టీనేజ్లో కొంచెం ఇంకో విధంగా ఉంటుంది, థర్టీ ఇయర్స్ దాటితే ఇంకో విధంగా ఉంటుంది. దీన్ని బట్టి మనం కూడా మౌల్డ్ అవ్వాలండి.
మీరు అన్నది కరెక్టే. ఏ వ్యక్తికైనా ప్రొఫెషనల్ లైఫ్ వేరు, పర్సనల్ లైఫ్ వేరు, అన్నీ అందరితో చెప్పుకోలేరు. అంటే ఇది కామన్ మ్యాన్కి కావచ్చు, సెలబ్రిటీస్కి సేమ్ ఇదే సూత్రం వర్తిస్తుంది.
కరెక్ట్, అవునండి,
ఇప్పుడు ఆవిడ కల్పన గారి విషయంలో కూడా జరిగింది అదే. కూతురు ఎక్కడో కేరళలో ఉంటే తన దగ్గరికి రమ్మంటుంటే రావట్లేదు అంటే మనకి చూడ్డానికి చాలా చిన్న సమస్యలా ఉంది, కానీ ఆమెకు అది ప్రాణం తీసుకునేంత పెద్ద సమస్య అయిపోయింది.
కరెక్ట్,
నిజానికి ఇప్పుడు తల్లికి బాగాలేదనగానే ఆ అమ్మాయి పరిగెత్తుకుని వచ్చింది. ఆ అమ్మాయి కూడా తల్లి ఎంతో వాల్యుబుల్ కదా.
అవును.
ఇలా ఒక సమస్యకి పరిష్కారం అనేది మన కళ్ళెదురుగానే కనిపిస్తున్నా సరే ఈ సూసైడ్ అంటే ఈ తనువు చాలించడం అనే దాంట్లోనే ప్రశాంతతను వెతుక్కోవాలని కొందరు ఎందుకు ఇలా అనుకుంటున్నారు?
అంటే ఇక్కడ వాళ్ళు కావాలని సూసైడ్ చేసుకోరండి. ఏమో ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంది, ఆశించింది, ఆశ జరగట్లేదు. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి రియాలిటీకి డిఫరెన్స్ వచ్చినప్పుడు ఆ బ్రెయిన్ డిస్టర్బ్ అయిపోయిందండి. డిస్టర్బ్ అయినప్పుడు నెగటివ్ థాట్స్ బాగా తీసుకొచ్చిందండి. తీసుకొచ్చేసి ఇంతకుముందు రకరకాల ఈగోలు డెవలప్ అయినాయి కదా, ఓ ఇవన్నీ పెద్ద సింగరు, పెద్ద సెలబ్రిటీ, ఇవన్నీ ఉంటాయి కదా మైండ్లో, అవన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి మరి నీకేంటి ఈ పరిస్థితి రావటం ఏంటి, ఓకే మరి ఇంకా నువ్వు ఎందుకు బతికి ఉపయోగం ఏంటి, చచ్చిపో చచ్చిపో అని చెప్పేసి ఈ బ్రెయినే చెప్పుద్దండి. మరి మనం ఎలా చనిపోవాలన్నది రకరకాల సినిమాల్లో చూసాము, పేపర్లో చూసాము, వీడియోలో చూసాము, ఇవన్నీ కూడా బ్రెయిన్లో రికార్డు ఉంటుందండి. ఈ బ్రెయినే సూసైడ్ చేయించుద్దండి. చాలామందికి తెలియదండి. ఎవ్వరు కూడా కావాలని తెలిసి సూసైడ్ చేసుకోరండి.
సుబ్రహ్మణ్యం గారు, మీరు ఒక సీనియర్ సైకాలజిస్టు, ఎన్నో కేసులు మీరు డీల్ చేసి ఉంటారు కదా. ఇప్పుడు దేవుడి దయ వల్ల singer kalpana ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అయితే ఒక్కసారి ఈ సూసైడ్ అటెంప్ట్ చేసి చావు అంచెల వరకు వెళ్ళొచ్చి మళ్ళీ సమాజాన్ని ఫేస్ చేయడం అనేది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పుడు ఇక మీదటైనా ఆమె తన జీవితాన్ని ఎలా గాడిలో పెట్టుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు తను యాక్చువల్గా బయటకు వచ్చింది కాబట్టి ఇప్పటికైనా తను రియాలిటీని యాక్సెప్ట్ చేయాలండి. మనం కొన్ని ఆశిస్తాము, పిల్లలు వాటిని ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, వాళ్ళు చేయొచ్చు, చేయకపోవచ్చు. సో వాళ్ళకి మనం ఫ్రీడమ్ ఇద్దాము. మన లైఫ్ని మనం మంచిగా ఏ విధంగా కావాలో మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు పొద్దున్న సాయంత్రం దాకా మీ ప్రొఫెషన్ మంచిగా డెవలప్ చేసుకోండి, హ్యాపీగా పనులు చేసుకోండి, హ్యాపీగా ఇంటరాక్ట్ అవ్వండి. This is our choice. అంతేగాని హస్బెండ్ ఏ విధంగా ఉండాలి, లేకపోతే వైఫ్ ఏ విధంగా ఉండాలి, పిల్లలు ఏ విధంగా ఉండాలని ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని అది కానప్పుడు ఫ్రస్ట్రేషన్ గురవటం అనేది ఇక్కడ దారితీస్తుందండి. కాబట్టి ఇప్పటికైనా మనం రియాలిటీని యాక్సెప్ట్ చేయాలండి. ఇంకో రియాలిటీ ఏంటంటే we are all human beings. ఎవరో మనకి సెలబ్రిటీ అనే ట్యాగ్ వేశారు కాబట్టి మన మీద గొప్ప వాళ్ళు అనుకుంటుంటే ఆ ఈగో నుంచి బయటికి రావాలండి. We are all human beings, normal human beings. అందరికీ సమస్యలు ఉంటాయండి. మనకి సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, కంఫర్ట్స్ ఉంటాయి, డిఫికల్టీస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఛాలెంజెస్ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఎలా హ్యాండిల్ చేయాలని ఇప్పటికైనా మనం నేర్చుకోవాలండి. ఇప్పుడు సపోజ్ రేపు ఆ అమ్మాయి ఉంది, వీళ్ళు చెప్పిన అబ్బాయిని మ్యారేజ్ చేసుకోకపోవచ్చు. That is her choice, she has a freedom కదా. ఆ అమ్మాయి చెప్పింది నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంటే we have to accept. So ఈ రియాలిటీలోకి కనుక వస్తే ఈ అనుభవం తనకు బాగా ఉపయోగపడుతుందండి. ఎవరికైనా సరేనండి, ఎప్పుడైతే మనం దీనిలోంచి బయటపడ్డామంటే చాలా అదృష్టం అండి. బయటపడటం అనేది it's very lucky. ఎందుకంటే ఆమె టూ డేస్ ఈ విధమైనటువంటి మరి కాన్షియస్నెస్ లేకుండా అలా ఉంది కాబట్టి ఎక్కువ డోస్ తీసుకొని బయటపడిందంటే చాలా అదృష్టం అండి. మీరు చెప్పినట్టుగా చక్కగా ఈ అనుభవం నుంచి చక్కగా నేర్చుకొని మనం కనుక రియాలిటీలో ఉంటే తన లైఫ్ ఎక్కడి నుంచి చాలా బాగుంటుందండి. అంటే ఈ మిస్టేక్ నుంచి మనం నేర్చుకోవాలండి. నేర్చుకొని మళ్ళీ ఎటువంటి సందర్భం వచ్చినా ఈ మిస్టేక్స్ని మళ్ళీ రిపీట్ చేయకూడదండి. అది ఎప్పుడు జరుగుద్దంటే, ఎస్ నేను తెలుసు తెలియక మిస్టేక్ చేశాను, ఈ మిస్టేక్ నాకు ఈ పాఠం నేర్పింది. ఏమని? మన పిల్లలు మన మాట వినొచ్చు వినకపోవచ్చు, భర్త మాట వినొచ్చు వినకపోవచ్చు, లేకపోతే భార్య మాట వినొచ్చు వినకపోవచ్చు. That is reality. So కాబట్టి మనం దాన్ని యాక్సెప్ట్ చేసి ఓకే అదే మిస్టేక్ మళ్ళీ చేయకుండా ఉంటే ఇప్పటి నుంచి మన లైఫ్ ఎలా మనం ఎలా జీవించాలో మనమే నిర్ణయం తీసుకొని మన లైఫ్ని హ్యాపీ మోడ్లో తీసుకెళ్ళాలండి. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా నేను చెప్పాలండి యాక్చువల్గా. ఇప్పుడు చూడండి, పేరెంట్స్ ఉన్నారు, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నప్పుడు ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకుంటారు? హ్యాపీగా జీవించాలనే కదా కదా అవునా కదా చెప్పండి. ఒక అమ్మాయిని అబ్బాయిని పెళ్లి హ్యాపీగా జీవించాలని చేసుకుంటారు. పెళ్ళి అయిన తర్వాత ఏదో కొద్ది రోజులు హ్యాపీగా ఉంటున్నారండి. ఒకసారి ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలు పుట్టారంటే ఇద్దరు వాళ్ళ సంగతి మర్చిపోతున్నారండి. కేవలం పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ స్టడీసు, వాళ్ళ ఫ్యూచరు ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీదే పెడుతున్నారండి. మరి మన లైఫ్ ఏమైపోయింది? మనం పెట్టుకున్న గోల్ ఏమైపోయింది? మనం హ్యాపీగా ఉండాలని మ్యారేజ్ చేసుకున్నాం కదా, దాన్ని మర్చిపోతున్నాం అన్నమాట. కాబట్టి నేను పేరెంట్స్కి ఏం చెప్తున్నానంటే, మీరు పిల్లలకు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఏ ఉద్దేశంతో అయితే హ్యాపీగా ఉండాలని మ్యారేజ్ చేసుకున్నారో ఆ హ్యాపీనెస్ని మీరు పొందండి. ఓకే, పిల్లలు చేయాల్సింది చేయండి. మీరిద్దరు హ్యాపీగా సినిమాకి వెళ్ళండి, హ్యాపీగా హోటల్కి వెళ్ళండి, హ్యాపీగా సైట్ సీయింగ్ వెళ్ళండి, కబుర్లు చెప్పుకోండి. ఇవి జరగాలండి, ఇవి హ్యాపీగా ఉండాలండి. ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలు పిల్లలు అని పెట్టుకుంటే మరి ఇటువంటి ఆటోమేటిక్గా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్లో పడతామండి.
సార్, కల్పన రాఘవేంద్ర అనే ఆవిడ ఒక సాదాసీదా వ్యక్తి కాదు, టాప్ సింగర్. పదిహేను వేల పదిహేను వందలకు పైగా పాటలు పాడారు. అది కూడా తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడలో పాడారు. మూడు వేలకు పైగా షోస్ చేశారు. బిగ్ బాస్ లాంటి షోలో కూడా పాల్గొన్నారు. ఎంతో కాంపిటీషన్, అలాగే అసూయ ద్వేషాలు ఉండే ఈ మ్యూజిక్ వరల్డ్లో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆమె వేలాది మందికి ఇన్స్పిరేషన్ కూడా. కానీ అలాంటి ఆమె ఒక మూ ఒక వీక్ మూమెంట్లో ఇక చాలు ఈ జీవితం అనుకున్నారు. అంటే ఒంటరితనం కూడా ఒక కారణం అనుకోవచ్చా దీనికి?
అంటే ఒంటరితనం కంటే కూడా సున్నితమైన మనసు అంటామండి, సెన్సిటివ్.
ఎందు సున్నితమైన మనసు. ముఖ్యంగా ఏంటంటే భర్త ప్రసాద్ ప్రభాకర్ చెన్నైలో ఉన్నారు, కూతురేమో కేరళలో ఉంది, తన దగ్గరికి రమ్మంటే రావట్లేదు. ఇలా కొన్ని చిన్న విషయాలే, అంటే ఎంత సక్సెస్ ఉంది ఆమె జీవితంలో, కానీ ఈ విషాదం అనేది ఏదైతే ఉందో విషాదం అని ఆమె అనుకుని ఉండొచ్చు, ఇదే పెద్ద సమస్యగా కనిపించి ఉండొచ్చు.
కరెక్ట్. అంటే ఇక్కడ రెండు పాయింట్స్ చెప్పుకోవచ్చండి. ఈ రియాక్షన్ రావటానికి సున్నితమైన మనస్సు అండి. అంటే ఆమె దీన్ని తట్టుకోలేకపోతుంది. ఆమె ఎక్స్పెక్ట్ చేసిన జరగనప్పుడు ఆమె తట్టుకోలేకపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మింగటానికి ఒంటరిగా ఉంది కదా, సపోజ్ అదే ఇప్పుడు తన పార్ట్నరు పిల్లలు ఉన్నారనుకోండి, అప్పుడు వేసుకోదండి, వేసుకున్న ఛాన్స్ రాదనమాట. ఎప్పుడైతే మనం ఒంటరిగా ఉంటామో ఆలోచనలు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. అందుకని మేము చెప్తుంటాం అనమాట, ఎవరైనా కనుక ఆ మూమెంట్లో ఇంటర్వెన్షన్ కనుకుంటే వాళ్ళకి లైఫ్లో సూసైడ్ చేసుకోరండి, ఎందుకంటే థాట్స్ మారిపోతుంటాయి అన్నమాట. కాబట్టి మేమేం చెప్తామంటే ఇట్లా సెన్సిటివ్గా ఉండి ఓకే ప్రాబ్లమాటిక్గా ఉన్న వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టకూడదండి. ఎవరో ఒకళ్ళు కంపెనీ ఉండాలండి. కంపెనీ ఉంటే మాట్లాడుకుంటూ ఉంటే కొంత రిలీఫ్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు అదే ఎవరైనా ఉన్నారనుకోండి, సపోజ్ చిల్డ్రన్ విషయాలతో చిల్డ్రన్ విషయం డిస్కస్ చేస్తారు, హస్బెండ్ విషయం హస్బెండ్ గురించి డిస్కస్ చేస్తారు. సపోజ్ వాళ్ళ మదర్ ఫాదర్ ఎవరు ఉన్నారనుకోండి, డిస్కస్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఏదో సజెషన్ చెప్తూ ఉంటారు, ఈమె కొంత రిలీఫ్ వస్తూ ఉంటుంది. ఈ ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు కంట్రోల్ చేయడం చాలా కష్టమండి. అప్పుడు మాలాంటి ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకుంటేనే ఆ థాట్స్ని కంట్రోల్ చేయగలరు. అందుకని మేమేం చెప్తామంటే ఎప్పుడైతే ఈ డిప్రెసివ్ సిమ్టమ్స్, సెన్సిటివ్ సిమ్టమ్స్ బాగా ఫీల్ అవుతున్నారో, ఫ్రస్ట్రేషన్ ఉన్నారో, వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టకూడదు. ఎవరో ఒకళ్ళు దగ్గర ఉండాలి. దగ్గర ఉంటే వీళ్ళు ఎటువంటి వాటికి అటెంప్ట్ చేయరండి.
Thank you so much Subrahmanyam గారు.
ఓ thanks అండి, thank you very much.